ప్రతి పోలీసు కానిస్టేబుల్ తెలుసు తెలుగుదేశం పార్టీ ఉన్న ప్రతి కార్యకర్త కూడా తెలుసు దాని మీద దాడి దాడి జరగలేదు అతను అద్భుతంగా నటుడు అద్భుత నటనతో ఐదు గంటల వరకు బాగున్న వ్యక్తి ఆరు గంటల కంటే చేతికి కట్టుకట్టి కాళ్ళు కట్టుకెట్టి వీల్ చైర్ ఎక్కి చర్చరెక్కి పెట్టుకుని ఒక అద్భుతమైనటువంటి నటనతో శ్రీకారం ఆ నటనతో చాలా ఉద్యోగస్తులు తెలుసుకుంటే ముప్పై ఏడు మంది జేలు పని చివరికి వెళ్ళి అతను మరిసిపోయింది భగవంతుడు హాస్పిటల్లో చేరాను ఆ భగవంతుడు మొత్తం అన్ని అవయవాలకు తనకి నాలుగు నుంచి తల వరకు సిటీ స్కాన్ తీపిచ్చాడు తన హాస్పిటల్ స్పష్టంగా ఆరు రిపోర్ట్లు ఇచ్చారు ఆరు సిటీ స్కాన్ రిపోర్ట్ చిన్న గాయం కూడా తనకి జరగలేదు లేదు అని చిన్న ముప్పై ఏడు మంది ఒక వ్యక్తి పైన దాడి జరిగితే చిన్న గాయం కూడా లేకుండా ఉండే పరిస్థితి ఎక్కడైనా మనం కొరకు చూసుకుంటాం మాట్లాడుతున్నాం ఈరోజు మోహిత్ ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల తొమ్మిది పది వరకు సాక్షాత్తు జిల్లా పంచాయతీ మెహికల్ కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఎన్నికల అధికారి సమక్షంలో స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఉన్నారు సి రికార్డు ఉంది సెల్ ఫోన్ కూడా లేదు అయితే రెండు నెలల తర్వాత మోహిత్ పేరుని ఏ థర్టీ సెవెన్గా చేర్చి నుండి సీట్స్ అరెస్ట్ చేస్తావాళ్ళు తీసుకురావడం ప్రజాస్వామ్యం ఆలోచించారు ఇది మంచి పద్ధతి కాదు ఎది చెప్తున్నా ఈరోజు మావాడు ఒకటి అంటే నాన్న నేను కూడా సిద్ధం సిద్ధమవుతాను ఏమీ తెలియదు నన్ను ఏ సంబంధం నన్ను అతను అంకుల మీదే గొడవ జరగలేదు అంకుల మీదే దాడి జరగలేదు అటువంటిది నా స్నేహితుడు పెళ్ళికి నేను పోతుంటే వాళ్ళు మార్నింగ్ వాడుతూ స్నేహితుడు పెళ్ళి ఈరోజు దుబాయ్లో ఆ పెళ్ళి చూసుకొని వాళ్ళు రాత్రి వెనక్కి రావాలి ఈవెన్ పదకొండు గంటల పది నిమిషాలు ఏరిండి ఫ్లేట్ ఎల్లుండి సిటీ పోవాలి అందరం కలిసి గత ఏడు రోజులుగా మీ దగ్గరే ఉన్నాడు మోహిత్ మీరు అరెస్ట్ ఉండొచ్చు కావాలని శానిటైజన్ చేయాలని ఎవరితో మెప్పి మెప్పించడం కోసం ఎప్పుడు కోసం చేతుడు దుర్మార్గంలో ఆలోచన చేయించరు పోరాడు సిద్ధపడుతున్నాం ప్రజా పోరాటాలు సిద్ధపడుతున్నా ఆలస్యమైనా కూడా ఈ రాష్ట్రానికి చంద్రగిరి నియోజకవర్గం నుంచి ప్రజా పోరాటం ప్రారంభమవుతుందని హెచ్చరిస్తాం